ముందుగా కొంచెం దయచేసి ముందర ఎవరు ఉండొద్దు. అన్న ముందర చూడండి, వెనక్కి ఉండండి ప్లీజ్, వెనక్కి ఉండండి, చూడండి. అనిల్ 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 దయచేసి ఎవరు
ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డ
జై కాటసాని రామిరెడ్డి, జై జై జగన్, జై జగన్. పోతున్నారు పోతున్నారు. మామకన్నా ఒకటే బోర్డు, ప్రజల కన్నా ఒకటే బోర్డు, అదే వెన్నుపోటు. జై జగన్ రామిరెడ్డి గారి నాయకత్వం, జై ఓబుల్ రెడ్డి, ఓబుల్ రెడ్డి గారి నాయకత్వం, కాటసాని రామిరెడ్డి గారి నాయకత్వం, జై జగన్, జై జగన్. కాటసాని రామిరెడ్డి గారి రామిరెడ్డి గారి నాయకత్వం, జై ఓబుల్ రెడ్డి, ఓబుల్ రెడ్డి గారి నాయకత్వం, కాటసాని రామిరెడ్డి గారి నాయకత్వం, జై జగన్.
మీ బిడ్డ ఒక్కడే.
కాటసాని రామిరెడ్డి గారి నాయకత్వం, కాటసాని రామిరెడ్డి గారి నాయకత్వం, కాటసాని రామిరెడ్డి.
ఈరోజు యువతను నట్టేట ముంచాడు. డిఎస్సి అని చెప్పి మొట్ట
అబ్బబ్బా! ఏమి పదహైదులు ఇచ్చినారండి. మేము గుర్తు పెట్టుకునే సంవత్సరం అండి. మీకు నమ్మి.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు గతంలో రెండు నలభై తొమ్మిది పైసలు ఇచ్చిన హామీలన్నీ ఏది కూడా అమలు చేయడం లేదు కాబట్టి ఈ ప్రజెంటేషన్ ఇచ్చి ఈరోజు ప్రజలను ఉద్దేశించి కూడా మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా ఈ వెన్నుపోటు దినం అనేది ఎందుకంటే దేశంలో ఎంతోమంది ముఖ్యమంత్రులు ఉన్నారు, నాయకులు ఉన్నారు, ఎవరికి వెన్నుపోటుదారుడు అనే పేరు ఎవరు కూడా తెచ్చుకోలేదు. కేవలం ఈరోజు ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఒక చంద్రబాబు నాయుడు మాత్రమే ఆ యొక్క బిరుదు కూడా వెన్నుపోటుదారుడు అనే బిరుదు తెచ్చుకోవడం జరిగింది. మరి ప్రజలకు ఈ సంవత్సరాల కాలంలో మరి నీకు పదహైదు, నీకు పదిహేను, నీకు పద్దెనిమిది అని చెప్పి ఎన్నో హామీలు ఇచ్చి ఏ ఒక్కటి కూడా నెరవేర్చకుండా ప్రజలను మోసం చేసినాడు. కాబట్టి ఈరోజు ఒక రెడ్ బుక్ రాజ్యాంగం పేరుతోటి ప్రజల మీద, కార్యకర్తల మీద, నాయకుల మీద దాడులు చేస్తూ ఈరోజు ఒక ప్రజాకంట ప్రభుత్వంగా ఏర్పడింది. కాబట్టి వీటికి నిరసనగానే ఈరోజు వెన్నుపోటు దినంగా ఈరోజు మరి ప్రజలను ఉద్దేశించి కూడా మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఎక్కడ చూసినా చూస్తూ ఉన్నాం, ఎక్కడ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఈ యొక్క సూపర్ సిక్స్ గురించి మాట్లాడితే జైళ్ళకు పంపుతామన్నారు. ఎక్కడైనా కూడా ఏదైనా సోషల్ మీడియాలో ఏదైనా కూడా పోస్ట్ పెట్టినా కూడా జైలుకు పంపే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. వైఎస్ఆర్ పార్టీ నాయకుల మీద త్రీ not seven కేసులు, మరి మిగతా సెక్షన్ల కింద మరి లేని సెక్షన్లు కూడా ఏర్పాటు చేసి కేసులు పెట్టే పరిస్థితి వస్తూ ఉంది. మరి ఈరోజు ప్రజలకు మేము ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఈరోజు ఒక బాధ్యతాయుతంతో పనిచేస్తూ ఉన్నాం. ప్రజల పక్షాన ఉండి ఖచ్చితంగా ఈ సూపర్ సిక్స్ ఖచ్చితంగా అమలు చేయాలి, మీరు ఏదైతే హామీలు ఇచ్చినారో ఎన్నికల టైంలో అవన్నీ కూడా అమలు చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మా యొక్క పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు అన్ని నియోజకవర్గాల్లో కూడా ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఈరోజు అమ్మఒడి అయితేనేమి, అదేవిధంగా మీరు ఇరవై లక్షల మంది ఉద్యోగ నిరుద్యోగాలకు ఉపాధి కల్పిస్తామని చెప్పినారు. ఈ రోజు వరకు కూడా కేవలం ఒక్క ఉద్యోగం కూడా ఇచ్చింది పరిస్థితి లేదు. అదేవిధంగా మూడు వేల రూపాయలు మరి ఉద్యోగం ఇవ్వకపోతే మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పినారు. అదేవిధంగా పద్దెనిమిది సంవత్సరాలు దాటిన మహిళలందరికీ కూడా నెలకు పదిహేను వందల రూపాయల లెక్క ఇవ్వడం జరుగుతుందని చెప్పినారు. అదేవిధంగా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి విద్యార్థులకు పదిహేను వందలు పదిహేను వేల చెక్క చెప్పున ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు ఉంటే నలుగురు ఉంటే నలుగురికి, ఐదు మంది ఉంటే ఐదు మందికి ఇస్తామని చెప్పినారు. ఈ రోజు వరకు కూడా ఒక్కరికి కూడా ఇచ్చింది లేదు. అదేవిధంగా ఉచిత బస్సు అన్నారు. ఈ విధంగా ఏది కూడా అమలు చేయకుండా కాలయాపన చేస్తూ ప్రజలను మోసం చేస్తూ మరి ఈ సంవత్సరాల కాలంలో కేవలం ఒక విధ్వంసకర పరిపాలన చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు ఈ పార్టీ నాయకులు మళ్ళీ సిగ్గు లేకుండా మాట్లాడుతూ ఉన్నారు. గతంలో పద్నాలుగు కోట్లు పద్నాలుగు లక్షల కోట్లు అప్పు అయిందని చెప్పి ఈరోజు కేంద్ర ప్రభుత్వమే దాదాపు ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్లు ఈ ప్రభుత్వం, గత ప్రభుత్వము ఈ ప్రభుత్వం కలిపి ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్లు మాత్రమే అప్పు ఉంది అని చెప్పి కూడా కేంద్ర ప్రభుత్వమే తెలపడం జరిగింది. ఈరోజు మళ్ళీ ప్రజలను మోసం చేసిన దానికి మా మీద నిందలు వేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రజలకు ఇవన్నీ కూడా వివరించడం జరిగింది. మరి రాబోయే కాలంలో ఈ యొక్క ఏదైతే సిక్స్ మరి సూపర్ సిక్స్ పథకాలు ఈయన అమలు కాకపోతే ఖచ్చితంగా ప్రజల తరపున ఖచ్చితంగా మేము అండగా ఉండి, అదేవిధంగా పెంచిన విద్యుత్ ఛార్జీలకు నిరసనగాను మరి ఏదైనా కూడా ప్రభుత్వం ఏది చేసినా కూడా ఏదైనా వాళ్ళకిన ప్రజలకు వ్యతిరేకంగా ఏ నిర్ణయం తీసుకున్నా ఖచ్చితంగా ప్రజల తరపున మేము ఉంటాం, ఖచ్చితంగా ప్రజల తరపున పోరాడతాం. మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ రాష్ట్రంలో ప్రతి పేదవానికి గతంలో ఐదు సంవత్సరాల కాలంలో అండగా ఉండి కులం కానీ మతం కానీ ప్రాంతం కానీ పార్టీ కానీ తేడా లేకుండా అందరికీ అన్ని పథకాలు కూడా ఇచ్చినారు. మరి ఈ ప్రభుత్వం కూడా మరి గతంలో మాదిరిగానే మేము ఏ విధంగా అయితే పథకాలు అన్ని కులాల వారికి అన్ని మతాల వారికి ఇచ్చినామో ఆ విధంగా మీరు ఇచ్చే పథకాలు కూడా ఖచ్చితంగా అందరికీ చేరాలని చెప్పి మీరు ఏమాత్రం కూడా ఒక ప ఒక పార్టీకి ఒక కార్యకర్త మీ కార్యకర్తలకు ఇస్తే మాత్రం ఖచ్చితంగా చూస్తూ ఊరుకోము, ఖచ్చితంగా మేము ప్రజల తరపున పోరాడతామని చెప్పి తెలియజేస్తాం.